అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
అరవై రోజుల్లో మూడు వందల International Wonder Book of Record. తర్వాత జి నెక్స్ట్ అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
Uh, the rendering of the certificate on behalf of Genius Book of Records. The certificate reads as follows. Completion of three thirty-nine projects in sixty days. This is to certify that Sri Komatireddy Sridhar Reddy Garu, Kotam Reddy Sridhar Reddy Garu and Sri K. Giridhar Reddy Garu from Nellore, Andhra Pradesh, India have set a remarkable record by successfully integrating three thirty-nine works within a span of one hour. All these works were completed in just sixty days in collaboration with politicians, government officials and the public.
This achievement has been entered into International Genius Book of Records, signed by the President, Doctor Mai, President, Genius Book of Records, and rendered by Lion Doctor M. Vijay.
నీలం కపూర్ గారు, డాక్టర్ బీబీఆర్కేజీ గారు స్థాపించిన విద్యా సంస్థ నూట డెబ్బై దేశాలు ప్రతి సంవత్సరం రికార్డ్ బుక్స్ రావడం జరుగుతుంది. నేను నా ఆధ్వర్యంలో ఇప్పటిదాకా మనకు చెప్పిన బర్నాబాస్ గారు బర్నాబాస్ గారు ఒకరోజు, సార్ ఇలా మా శాసనసభ్యులు ఇలా చేశారు సార్, ఇది ఎవరైనా చేశారా అని నేను అడిగినప్పుడు ఎవరు చేయలేదండి, అది చేయడం కష్టం అంటున్నారు. అదే రోజుల్లో మూడు వందల ముప్పై తొమ్మిది శిలాఫలకాన్ని స్థాపించడం అది గంట లోపల అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ అని చెప్పారు. ఆ కార్యక్రమం అప్లికేషన్ బర్నాబాస్ గారు పెట్టడం, దానికి డాక్టర్ మూర్తి గారు కూడా వారు నాతో మాట్లాడడం జరిగింది. వండర్ బుక్ ఆఫ్ రికార్డులు ఇప్పటిదాకా నా ఆధ్వర్యంలో సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి, ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మొదటిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నా ఇంటికా నా ఆంధ్రప్రదేశ్ దానికి వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం భారత్ మాత వందనం అని చెప్పే కార్యక్రమంలో ఒకనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అప్పుడు యోగాల చేసినప్పుడు పదివేల మందితో నేను ఢిల్లీలో వండర్ బుక్ ఆఫ్ రికార్డు వేయడం, అలా వండర్ బుక్ ఆఫ్ రికార్డు మారిషస్లో నూట ఇరవై రెండు అడుగుల వెంకట స్వామికి వండర్ బుక్ ఆఫ్ రికార్డు నేను అక్కడ ప్రధానమంత్రి, రాష్ట్రపతి నేను అక్కడ ఇవ్వడం, దుబాయ్లో.
నమస్కారం. ఇవాళ ఒక శాసనసభ్యులు మరి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరి శ్రీ కె గిరిధర్ రెడ్డి గారు, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, వీరు సాధించిన ఘనత అందరూ మామూలు విషయం అని అనుకుంటున్నారా? ఎంతమంది మామూలు విషయం అనుకుంటున్నారు?
అనుకోవట్లేదు కదా, అది ఛాలెంజ్. లైఫ్లో ఎవరన్నా ఏదన్నా బాధ్యత తీసుకున్నారు అని అంటే ఛాలెంజింగ్గా ముందరికి వెళ్ళడమే లైఫ్లో పెద్ద ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో అతి గొప్పగా వారు చిన్నతనం నుంచి వారు చేపడుతున్న చక్కటి బాధ్యతని ఒక రూపాన్ని అందించారు. ఏదో అందరూ చేస్తారు, మంచి చేస్తారు, కానీ నలుగురికి అది ఉపయోగపడే విధంగా అట్లాగే అందరికీ శాశ్వతంగా గుర్తుండిపోవాలి అని అంటే దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా అందరి నలుగురిని కలుపుకుంటూ ముందరికి వెళ్తూ మన సమాజానికి మనకున్న బాధ్యతను నిర్వర్తించడంలో మనం ఏ విధంగా కృషి చేస్తున్నాము, మన మార్క్, లీవ్ your mark అని అంటారు.
సుధాకర్ అన్న, డౌన్ డౌన్ కొంచెం డౌన్ డౌన్ వెళ్ళిపో.
అంటే ప్రతి ఒక్క మనిషి వారి జీవితంలో ఒక గుర్తును వదలాలి. ఎందుకు? అది ఒక లెగసీ. మన తర్వాతి తరం వారు కూడా దాన్ని గుర్తుపెట్టుకునే విధంగా మనము ఒక we must leave our mark. So ఈ విషయంలో వీరిరువురు చక్కటి బాధ్యతను నిర్వర్తించారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మనం అందరం వారికి మరొకసారి మన చప్పట్లతో వారికి అభినందనలు. ఒక మనిషి పుట్టుక అది సర్వసాధారణం. అందరూ పుడతారు, వెళ్ళిపోతారు, కొందరు మధ్యలో వెళ్ళిపోతారు, కొందరు ఆఖరిలో వెళ్ళిపోతారు. కానీ ఈ జీవిత గమనంలో మనం చేసే ప్రతి ఒక్క పని పరులకు ఉపయోగపడే విధంగా ఉండాలి అని అంటే అది చాలా ఉన్నతమైన ఆలోచనలతో ఉన్న వారికే సాధ్యం. అందులోనూ ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా మరి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా, పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు వారి పనులే కాకుండా వీరు చేసిన మూడు వందల ముప్పై తొమ్మిది మూడు వందల ముప్పై తొమ్మిది కార్యక్రమాలు చేయడం అని అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే సేవా భావనతోటి మేమందరం కూడా ఒక లైన్ సభ్యులుగా, వైస్ గవర్నర్గా మేము చేస్తూ ఉన్నాం. కానీ ఈ విధంగా చెయ్యాలి అని అంటే అసాధారణమైన ఆలోచన, శక్తి, మరి దృఢ నిశ్చయం. ఈ అసాధారణ ఆలోచన అని అంటే ఇది పాజిటివ్ సైడ్. ఈ విధంగా ఉండాలి అని అంటే వారి చిన్నప్పటి నుంచి వారు పెరిగిన విధానము, మరి వారి చుట్టూతా ఉన్న మీ అందరూ, మరి వారి తోటి స్నేహితులు అండ్ టీమ్ మెంబర్స్, వారందరికీ కూడా అభినందనలు. ఎందుకనంటే మనిషి తలుచు
Shri Kotamreddy Sridhar Reddy garu and Shri Kotamreddy Giridhar Reddy garu from Nellore district, Andhra Pradesh, India, have set a remarkable record by successfully integrating three thirty-nine works within a span of one hour. All these works were completed in just sixty days in collaboration with politicians, government officials and public. This outstanding accomplishment has been officially recognized and recorded in the International Wonder Book of Records. ఇదేదో నేను అప్ప చెప్పలేదు. అందరు ఈ మధ్యన స్టైల్గా ఒక మాట అంటారు, ఒక రోజులో ఎంత పని అవుతుంది అని. మీ సభ్యులు ఒక్క రోజులో ఆన్ యావరేజ్ ఆరు పనులు చేసేసి, అండ్ ఆరు పనులకి శిలాఫలకం కాకుండా వాటిని కంప్లీషన్కి సిక్స్టీ డేస్లో తీసుకెళ్లడం అన్నది రిమార్కబుల్. హోప్ఫుల్లీ ఫ్యూచర్లో ఆయన రికార్డ్ ఆయనే బ్రేక్ చేయాలి, దానికి మీ అందరి సపోర్ట్ ఆయనకి ఇస్తే బ్రేక్ అవుతుందని అనుకుంటున్నాను.
అంటే అదొక విచిత్రమైన విషయంగా మనందరం చూసాము. కానీ వారు అనుకున్నది మనందరి దగ్గర తెగించి, ఎందుకంటే పనులు చేయడం ఎంత ముఖ్యమో దాన్ని ప్రచారం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈరోజు వారు అంటే వారు చెప్పడం కాదు, ప్రజలందరినీ అందులో ఇన్వాల్వ్ చేసి ఇది మొత్తం ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని చేరేటట్టు చేసిన ఘనత వారికి మాత్రమే దక్కుతుంది. వారు అనుకున్న విధంగా ఒక గంటలో శంకుస్థాపన చేశారు. అలాగే ఆ రోజు టార్గెట్ పెట్టారు, సిక్స్టీ డేస్ లో ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ కావాలని. రోజు చాలా మందితో పాటు మేము కూడా అనుకున్నాం, మరీ ఇంత టైం పెట్టి తల్లి అరవై రోజుల్లో పనులు ఎలా అవుతాయని. కానీ అది నిజంగానే అరవై రోజులు కాదు, ఇంకొక ఐదు రోజులు ముందరే, అంటే మే ట్వంటీ అనుకునేది మే ఫిఫ్టీన్త్ కి కంప్లీట్ చేసి అన్ని మళ్ళీ కరెక్ట్ గా గంటలో మూడు వందల ముప్పై తొమ్మిది వర్క్స్ కార్యకర్తల చేత, ప్రజల చేత ఓపెన్ కూడా చేయించారు. సో అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. అది వారు ప్రత్యక్షంగా మనందరికీ చే మన దగ్గర చేయించి చూపించారు. వారికి దానికి వారందరికీ కూడా అంటే మనం ఒక మంచి కార్యక్రమంలో మనందరినీ కూడా ఇన్వాల్వ్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనం ఏదైతే గత రెండు నెలల క్రితం ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలో మనం నలభై కోట్ల రూపాయలతో మూడు వందల ముప్పై తొమ్మిది పనులు శంకుస్థాపన చేసే రోజే అరవై రోజుల్లో కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుని ప్రజలకు అంకితం అనుకున్నాము. దాని ప్రకారం ఆ పనులన్నీ కూడా యాభై ఐదు రోజుల్లో పూర్తి చేయగలిగినాం. దీనికి ముఖ్య కారణం ఏదో ఒక్కరితో ఏది అవ్వదు, అందరూ ఎవరికి వారు అందరు కలిసికట్టుగా చేస్తే అవుతుంది అనేదానికి ఈ వర్క్లన్నీ కూడా అరవై రోజుల్లో కంప్లీట్ అయ్యేదానికి ఒక ఉదాహరణ. ముఖ్యంగా ఈ వర్కులు కంప్లీట్ అయ్యే విధానంలో అటు నగర కార్పొరేషన్ అధికారులు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్లు, ప్రతి డివిజన్లో ఉన్న మీలాంటి మిత్రుల సహకారం మరవలేనిది. ఎవరికి వారు వారి డివిజన్లో, వారి పరిధిలో, వారి వీధిలో ఒక వర్క్ జరుగుతుంటే శంకుస్థాపన చేసిన రోజే మనందరం కూడా అక్కడ ఉన్న ప్రజల చేత శంకుస్థాపన చేయించాం. వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకుని మనం మన సొంత ఇల్లు కట్టుకుంటేనో సొంత బిజినెస్ చేస్తేనో ఎలా అయితే ఉదయం నుంచి రాత్రి దాకా ఉంటామో ఆ విధంగా ప్రజల భాగస్వామ్యం చేస్తూ అక్కడ ఉన్న మిత్రులు, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, శ్రీరెడ్డి గారి అభిమానులు కానీ ఎవరికి వారు అక్కడ ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఈ వర్క్లన్నీ అరవై రోజుల్లో కంప్లీట్ అయ్యేదానికి ఇది వద్దో ఒక ఎమ్మెల్యే గారి ఆఫీసో ఎమ్మెల్యే గారితో సాధ్యమైంది కాదు. అందరూ కలిసి ఆలోచన విధానం ఎలా చేయాలా, ప్రజలకి మూడోసారి అత్యంత నమ్మకంతో భారీ మెజార్టీతో మనకు ఒక విజయం ఇచ్చారు, ప్రజల రుణం ఎలా తీర్చుకోవాలనే ఒక ఆలోచన చేసి ఆలోచన విధానాన్ని జనంకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్పినప్పుడు ఆ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని సీరియస్ గా తీసుకుని ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయడానికి కూడా వీరందరూ కూడా అందరి సహకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు కానీ, అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు, ఇంజనీరింగ్ అధికారులు అందరూ కలిసికట్టుగా దీన్ని మనం ఛాలెంజ్ గా తీసుకొని కంప్లీట్ చేయగలిగాం. అయితే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎంత చేసినా తీర్చలేని రుణం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ చేయడానికి కూడా మాకు అన్ని విధాల రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు కానీ, రామనాయుడు గారు కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు అన్ని విధాల ఈ వర్కుల పరంగా అండదండలుగా ఉండి మాకు ఎన్ని సాయం చేస్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పుడు చేసిన మూడు వందల ముప్పై తొమ్మిది వర్కులకు సంబంధించి ఏదైతే అరవై రోజుల్లో కంప్లీట్ చేసుకున్నామో భవిష్యత్తులో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేదానికి శ్రీధర్ రెడ్డి గారు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. ఇంత మేము చేసినప్పుడు దీన్ని గుర్తించి మాకు అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ అవార్డులు ఇచ్చినందుకు Wonder Book of Records India chief coordinator Narendra Goud గారికి, అదేవిధంగా Genius of Records South India chief coordinator Vijayalakshmi గారికి, వారి సంస్థ అధిపతులకి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన, తెలుగు పార్టీ ప్రజల పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రత్యేకంగా వారిద్దరికి, అదేవిధంగా వారి అధిపతులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమం ఈ రోజు ఈ విధంగా జరగడానికి ఈ రికార్డులు ఇవన్నీ కూడా, ఎందుకంటే మేము మామూలుగా పని